ఒక భర్త అంట ఏం చేశాడంటే, ఒక చిన్న అమ్మాయి వచ్చిందంట. అంటే వరుసకి పక్కింటోళ్ళు, చిన్న అమ్మాయి వరుసకి మేనగోళ్ళు అయిద్దంట. ఆ అమ్మాయి వచ్చి, మామయ్య నువ్వు ఒక్కడవే ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నావు, మరి నాకేది మామయ్య అని ఐస్ క్రీమ్ కొనిచ్చిందంట. ఐస్ క్రీమ్ కొనిచ్చినప్పుడు అతను వెంటనే ఏం చేశాడు, ఆ అమ్మాయికి కూడా ఐస్ క్రీమ్ కొనిచ్చాడు. కొనిచ్చిన తర్వాత వెంటనే భార్య వచ్చిందంట. ఆ భార్యకి వివాహం అయినప్పుడు అనుమానం మొదలైందంట అండి. ఇక ఆమె వచ్చి, ఏంది ఆ అమ్మాయికి ఐస్ క్రీమ్ కొనిచ్చావు, నాకు కొనిపెట్టలేదు ఏంటంటే, పిచ్చిదానా నీకు రోజు కొనిపెడుతున్నాను కదా, ఆ అమ్మాయి ఏదో అడిగింది కొనిచ్చానంటే ఎందుకు నాకు కొనియలేదు అని, ఆ అమ్మాయికి నీకు మధ్య ఏదో ఉంది అని భార్య వెంటనే ఇక అలిగి లోపలికి వెళ్ళి గడియ పెట్టుకొని ఒంటి మీద కిరోసిన్ పోసుకుందంటండి. కిరోసిన్ పోసుకొని ఇక నేను చనిపోతున్నాను, నువ్వు ఎట్లే ఉంటావు, నువ్వు మారవని భర్త మీద కోపంతో లోపలికి వెళ్ళేసి గడియ పెట్టుకుంది, ఒంటి మీద కిరోసిన్ పోసుకుంది, నిప్పంటించేసుకుంది, కాలిపోయిందండి. ఆ భర్త టెన్షన్తో వస్తున్నాడు, టెన్షన్తో అరుపు అరుపులు కేకలు, అమ్మో నా భార్య లోపలికి వెళ్ళింది ఏం చేస్తున్నానని చుట్టుప్రక్కల వారు వచ్చారు. వచ్చి ఆవంతున హల్లెలూయా హల్లెలూయా. ఆ చుట్టుప్రక్కల వారు వచ్చి ఆ తలుపు బద్దలు కొట్టి తీసి చూస్తే ఆ అమ్మాయి కాలి బూడిదైపోయిందండి. కాలి బూడిదైపోయింది. దేనితోటి చనిపోయిందండి? అనుమానంతో అనుమానంతో చనిపోయింది. చిన్న అమ్మాయికి ఐస్ క్రీమ్ కొనిచ్చాడని భర్త అనుమానంతో కిరోసిన్ పోసుకొని బాడీ మొత్తం కాలిపోయింది. నైంటీ పర్సెంట్ ఆమె కాలి బూడిదైపోయిందంట. హల్లెలూయా. మనము ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తే మనలో ఏముండాలంటే భార్యాభర్తల మధ్య నమ్మకము, ప్రేమ ఇవన్నీ ఉండాలి, ఒక బాధ్యత ఉండాలి. ఇదే ఇంతేనండి. కాబట్టి దేవుడు మనకి ఎంత స్పష్టంగా బయలుపరుస్తున్నాడంటే, భర్త కూడా అన్ని విషయాల్లో కూడా భార్యను ప్రేమించి భార్య మాట వినాలి, భార్య కూడా భర్తకు లోబడే జీవితము ఉండాలండి. వీరిద్దరి మధ్యన ఈ ప్రేమ, ఈ సమాధానము లేకపోతే ఆ కుటుంబంలో గొడవలే గొడవలండి. ఇక నరకంలాగా ఉంటుంది, నరకంలాగా ఉంటుంది. కొట్టుకోవటం, నువ్వెంత నేనెంత అనుకోవటం, కొట్టుకోవటం, విడాకులు అయిపోవటం, లేదంటే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను, ఇక నీ బ్రతుకు నీ బ్రతుకే, నా బ్రతుకు నా బ్రతుకే, ఇక బిడ్డలు వారు వారి బ్రతుకు వారిదైపోద్ది. కాబట్టి ప్రభు అయిన దేవుడు సెలవిస్తున్న మాట ఏంట ఏంటంటే, ప్రేమైన సహోదరి సహోదరుడా, ప్రభు సన్నిధికి వచ్చిన నీవు ఈ భర్తను ప్రేమించాలి. భర్తకు మీద అనుమానం అనేది మనలో ఉండకూడదండి. భార్య కావచ్చు, భర్త కావచ్చు, నమ్మకము నమ్మకం అనేది ఉండాలి. హల్లెలూయా.